హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to my channel. పెళ్ళిళ్ళ సీజన్ అయితే ఉంది కదండి ఇప్పుడు సమ్మర్లో. కానీ ఇప్పటి వరకు వచ్చినటువంటి ఖాతాల్లో ఒక నాలుగైదు మాత్రం ఒక పది రోజులు పదిహేను రోజులు టైం ఉండేలాగా ఇచ్చారు. కానీ ఈరోజు ఇప్పుడే కస్టమర్ అయితే ఈ వీడియోలో కూడా ఉన్నారు, ఆవిడ ఇచ్చారండి నెక్స్ట్ థర్స్డే పెళ్ళట. అసలు నేను ఇరవై ఏడు చీరలు ఎప్పుడు కుట్టాలి, బ్లౌజులు ఎప్పుడు శారీస్ ఫాల్స్ వేయాలి అని భయపడుతున్నా. ఈ లోపైతే అను వచ్చేసిందండి. చూడండి, బ్లౌజులన్నీ టకటకా డివైడ్ చేసేసాను శారీలో నుంచి. ఇంకా అను అయితే వర్క్ స్టార్ట్ చేసేసింది. జిగ్జాగ్ వరకు అను చూసుకుంటుందండి. తర్వాత బ్లౌజెస్ వచ్చేసి అక్క ఉంది కదా, మా అక్క నేను ఇద్దరం స్టిచ్ చేసేస్తామన్నమాట. సో అయినా సరే ఆ రోజు కల్లా వర్క్స్ అనేది అందిస్తామా లేదా అని ఒక చిన్న టెన్షన్ ఉండే. అను అయితే శారీస్ ఫాల్స్ వేసేస్తుంది, నాకైతే ఆ నమ్మకం ఉంది. ఈ ఇరవై ఏడు చీరలే కాదండి, ఆల్రెడీ మార్నింగ్ నుంచి ఒక లెవెన్ వేసింది. అవి కాకుండా ఇంకో ముప్పై చీరలు ఉన్నాయి ఇద్దరు కస్టమర్వి. అవి ఇవి మొత్తం నాకు ఫ్రైడే కల్లా ఇవ్వాలి. కానీ అయితే ఈ పెళ్లి బట్టలు అయితే ఈరోజే స్టార్ట్ చేసేస్తాను ఆంటీ. నాకు హెల్త్ బాగున్నా లేకపోయినా, లేదంటే నేను ఏదైనా పని మీద రాలేకపోయినా మళ్ళీ మీరు టెన్షన్ పడతారు. ఇప్పుడైతే ముందు పెళ్లి బట్టలు అనేది వేసేస్తాను అని శారీస్ అన్నీ తీసి బ్లౌజులన్నీ డివైడ్ చేయండి అని అడిగింది. సో మొత్తం బ్లౌజులు అయితే తీసి పక్కన పెట్టానండి. ఆల్రెడీ మా అక్క కోసం ఒక ఫోర్ బ్లౌజెస్ అనేసి నేను కట్ చేసి పెట్టేశాను. అక్క ఆల్రెడీ స్టిచ్ చేస్తున్నారు. రోజుకి నాలుగైదు కుడుతుందండి అక్క. ఆ నాలుగైదు తను కుడితే వాళ్ళ కటింగ్ ఇచ్చేసి తర్వాత నేను ఒక రెండు మూడే కుడతాను అనమాట. ఎందుకంటే నేను ఇవన్నీ చూసుకొని మళ్ళీ వాళ్ళ కటింగ్ పెట్టేసి ఈ ఫాల్స్ అనేది తెచ్చిచ్చి అలాగే దారాలు ఇవన్నీ కొనుక్కొచ్చి ఇచ్చి మళ్ళీ నేను కుట్టాలి అంటే టైం అనేది సరిపోవట్లేదు. సో ఎక్కువ పర్సెంట్ అక్కే హెల్ప్ చేస్తారండి. అక్క ఇన్ టైంలో అక్క స్టిచ్ చేస్తేనే అవుతూ ఉంటాయి అనమాట. నేను ఈ పై పైన ఇవన్నీ చూడడానికే నాకు టైం అనేది సరిపోతుంది. అను అయితే ఫాల్స్ ఎన్ని ఉన్నా సరే మీకేం భయం లేదా అంటే నేను ఉన్నాను కదా వేసిస్తానంటది. స్టిచ్చింగ్ వరకు అక్క చూసుకుంటూ ఉంటుంది అనమాట. సో నేను వీళ్ళిద్దరికీ కావాల్సినవన్నీ అరేంజ్ చేస్తూ అలాగే కటింగ్ అనేది చేసి ఇస్తూ ఉంటాను అనమాట. ఈ టూ డేస్లో ఫోర్ డేస్లో నేను ఈ వర్క్ అంతా ఎలా కంప్లీట్ చేయాలని నాకైతే భయంగానే ఉంది. కానీ థర్స్డే మ్యారేజ్ అంటే మనం ట్యూస్డేనే ఇవ్వమని అడిగారు కస్టమరు. ట్యూస్డే ఇస్తేనే ఫిట్టింగ్ అనేది చూసుకోగలుగుతాం కదండి. ఏమన్నా కొంచెం లూజులు టైట్లు ఉంటే బుధవారం చూసుకోగలుగుతాము, గురువారమే కదా పెళ్ళి అన్నారు కస్టమర్. అయితే ఇప్పుడు ఇక్కడ వీడియోలో కూడా ఉన్నారండి. ఆ పాప అయితే పెళ్లి కూతురు చెల్లంట. ఆ అమ్మాయి ఒక రెండు మోడల్స్ చెప్పింది. మోడల్ బ్లౌజులు ఒక రెండు, పెళ్లి కూతురు ఇవన్నీ కొంచెం మోడల్ పెట్టాలి. సో ఈ బ్లౌజులన్నీ ఎప్పుడు స్టిచ్ చేస్తానో ఏమో. టూ డేస్ మాత్రం వీడియోస్ పెట్టలేకపోతే ఇదే బిజీ కాబట్టి పెట్టలేకపోతే మాత్రం మీరు అర్థం చేసుకోండి, ఫుల్ బిజీలో ఉన్నానని. సో అను అయితే ఒక్క టెన్ మినిట్స్ టెన్ మినిట్స్కి ఒక్కొక్క ఫాల్ అనేది వేస్తూ ఉంటుంది కాబట్టి నాకు అసలు ఏం భయం ఉండదు. సో ఈవినింగ్ కల్లా ఈరోజు మ్యాక్సిమం ఒక ట్వంటీ శారీస్ ఇవైతే అయిపోతాయి. ఆల్రెడీ థర్టీన్ శారీస్ అనేది వేసేసింది. అను వస్తే కొంచెం ఫాల్స్కి అయితే నాకు అసలు ఏమాత్రం టెన్షన్ ఉండదు అనమాట. ఫాల్స్ వరకు అను చూసుకుంటుంది, స్టిచ్చింగ్ వరకు అక్క చూసుకుంటుంది అనమాట. కానీ అక్క కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండటం వల్ల రోజుకి నాలుగు ఐదు మాత్రమే కుట్టగలదనమాట. సో ఈ టైం అనేది నేను కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోవాలి, ప్లస్ కటింగ్ అనేది పెట్టించాలన్నమాట అక్క వచ్చేసరికి. ఈ టూ డేస్ మాత్రం ఈ ఫుల్ బిజీయే సరిపోయేట్టుంది ఫ్రెండ్స్. కష్టపడాలి కదా.
సో మనకి అవసరాలు ఉన్నప్పుడైతే వర్క్ రాదు కదండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank.
వర్క్ వచ్చినప్పుడే మనం కాస్త కష్టపడి ఆ టైం అనేది కరెక్ట్గా సెట్ చేసుకొని ఇలాగా ఒక రూపాయి అనేది సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయాలి. మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి ఇలా వర్క్ వచ్చినప్పుడే హ్యాపీగా వర్క్ అంతా చేసేసుకోవాలన్నమాట. ఒక రూపాయి కావాలి అంటే తప్పకుండా కష్టపడాలండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. Thank you for watching.